దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు దేవుడు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందామండి. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ గణపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, స్తుతుల మధ్య ఆసీనుడు అయిన నా తండ్రి, నీకు వందనాలయ. ఈరోజు నాయన మా ప్రార్థనలో మీరు తోడుగా ఉండండి. నీ పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు తోడుగా పంపించమని కోరుచున్నామయ్యా. ప్రార్థన నడిపింపును శక్తిని మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, సింహాసనసీనుడవు ఉన్న నా తండ్రి, నీకు వందనాలు. ఉదయం నుంచి ఇప్పటి వరకు మా పనులన్నింటిలో, మా ప్రయత్నాలన్నింటిలో, మా ఆలోచనలన్నింటిలో నా తండ్రి మమ్మల్ని నడిపించు ప్రభా. తోడుగా ఉన్న నా దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతిరోజు నీ నామాన్ని స్తుతించుట, ఆరాధించుట, ఘనపరచుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎంతోమంది బిడ్డలు బలహీనతలతో బాధపడుచున్నారయ్యా. గాయమైన హస్తాల చేతన భద్రపరచండి. ఆరోగ్యాలను, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించగలిగిన దేవుడు. ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న వారికి విడుదలను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. మా పరిస్థితులను ఎరిగి ఉన్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. అప్పులు ప్రతి ఒక్క ఆర్థిక సమస్య నుంచి మాకు విడుదల దయచేయండి నాయన. కష్టతరములు ఆదుకోగలిగిన నాయన నా తండ్రి, నమ్మకమైన నా దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవాను జ్ఞాపకం చేసుకుని మాకు ధైర్యాన్ని ఇవ్వగలిగిన దేవుడు ప్రభా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఇండుట బహుధైర్యమును పుట్టించునట్టి వారి పిల్లలను ప్రభా ఆశ్రయస్థానము కలదని మాట్లాడుచున్నావు కదా నాయన. అటు రీతిగా నీ యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ప్రభా మాలో ధైర్యాన్ని నింపుతానన్న మా పిల్లలకు ఆశ్రయుడుగా నువ్వు ఉంటానని వాగ్దానం చేస్తున్న దేవుడు అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవానికి వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. నా తండ్రి జనములలో వారి సంతతిని నా తండ్రి నాయన నా తండ్రి మధ్యను వారిని సంతానమును ప్రసిద్ధి చేయునని మాట్లాడుచున్నావయ్యా. మాకు నా తండ్రి మా సంతానమును ప్రసిద్ధి చేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకుని మేము నీకు నమ్మకంగా ఉన్నప్పుడు మీ పిల్లలను నేను పోషించెదనని వాగ్దానం చేస్తున్న దేవా నీకు వందనాలు నాయన. మా పక్షమును యుద్ధం చేయువాడవు నీవే ఉన్నావు. మా పిల్లలను రక్షించేవాడవు నీవే ఉన్నావు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నిన్ను కొనుక్కు నా తండ్రి నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు. కానీ నా తండ్రి నిత్యము మాకు నాయన రక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మా పక్షాన కార్యాలు జరిగిస్తున్న దేవా నీకు వందనాలు నాయన. మా ఆత్మను నా తండ్రి స్థిరమరుచుకునే జీవితం మాకు దయచేయండి. ఆత్మలో ఎదిగే కృపను మాకు దయచేయండి. శరీరాన్ని విడిచిపెట్టే కృపను మాకు అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు నాయన.
నా తండ్రి నాయన మారు మనసు కలిగి రక్షణ బాప్తీసంతో నా తండ్రి నీ రాజ్యానికి వారసులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం. ప్రతి ఒక్క తండ్రి సమస్య నుంచి మాకు విడుదల దయచేయండి నాయన. వీటికంటే గొప్ప నా తండ్రి కార్యములు మా ఎడల చేస్తాను, మీరు ఊహించిన వాటికంటే గొప్ప కార్యములు చేస్తానని మాట్లాడుచున్న నా దేవా నీకు వందనాలు. మా ఊహకు నా తండ్రి అందని కార్యములు మీరు మా ఎడల జరిగించుచున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. అలాంటి కార్యాలకు మేము నా తండ్రి పాత్రులుగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా నీ కృప మాకు రానివ్వమని కోరుచున్నాము నా తండ్రి. అంత్య దినములు అపాయకరమైన దినముల్లో మేము ఉన్నామయ్యా. నా తండ్రి నీ సన్నిధిలో ప్రతినిత్యము ప్రార్థన చేసేవారిగా నా తండ్రి కన్నీరు విడిచేవారిగా ఉంటూ సహాయం దయచేయండి నాయన. దినములు చెడ్డవి గనుక అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి నడుచుకుని ప్రార్థన చేయమన్నాం, మొరపెట్టమన్నాం. అటు ప్రార్థించే అనుభవాలు మాకు నేర్పించండి నాయన. తండ్రి కుమారునిలో జాలిపడినట్లు మీరు మా ఎడల జాలిపడండి ప్రభా. నీతిమంతుల నివాస స్థలం ఆశీర్వదించబడినట్లుగా మా నివాస స్థలములు ఆశీర్వదించబట్టకు సహాయం దయచే. మా ఆలోచనను, మా ఆందోళనను ప్రభా, మా విచారములను, మా చింతలను, మా బాధలన్నీ నీ మీద మోపుచున్న వారము నాయన. జ్ఞాపకం చేసుకో. సమస్తమును ఎరిగి ఉన్న దేవుడు. ఈరోజు ఎందరైతే బిడ్డలు ఏకీభవిస్తూ నీ నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని భారములన్నీ మీ తండ్రి మీ మీద వేయుచుండగా జ్ఞాపకం చేసుకుని మనుషులు పెట్టిన నిందల నుంచి మమ్మల్ని కాపాడుతానని మాట్లాడుచున్న నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులుకుండును ప్రభా. ఆయన నిన్ను చాటు చేయును, ప్రళయము వచ్చినను నీవు వాటికి భయపడొద్దని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. ప్రళయం వచ్చినా మేము భయపడకుండా ఉండునట్లు సహాయం దయచేయండి ప్రభా. ఎవరైతే మమ్మల్ని మాటల చేత దూషణగా మాట్లాడాలని అనుకుంటున్నారో వారి మాటలు మాకు హృదయానికి తగలకుండానట్లు మా హృదయాలను భద్రము చేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. మా పక్షాన కార్యములు చేయగలిగిన దేవా నీకు వంతులాల స్తుతులు స్తోత్రములు నాయన. సర్వాధికారి, సర్వంతర్యామి, సర్వలోకానికి ఆది సంభూతుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈరోజు ఎందరైతే బిడ్డలు నా తండ్రి ఉద్యోగ విషయంలో, వ్యాపారాల విషయంలో నా తండ్రి వారి కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి పరిస్థితి నుంచి నీవే సహాయం తెచ్చండి. హాస్పిటల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు వందనాలు. నేను జీవించుచున్నాను గనుక మీరు జీవింతురని మాట్లాడుచున్నావు నా తండ్రి. అలా జీవించే కృపను మాకు అనుగ్రహించండి. దీవెనకరమగు వర్షమును కురియునట్లుగా మాకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి నదిని నా తండ్రి తీరము వలె తోటలను ప్రభ మాకు నా తండ్రి సహాయం దయచేయండి నాయన.
నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నీ ప్రేమ నా తండ్రి నీ కృప మాకు కావాలయ్యా. యుగములు నీ కృప మా తోడుగా ఉండునట్లు సహాయము చేయువాడవు నీవే ఉన్నావు ప్రభు. మమ్మల్ని బలపరిచేవాడవు నీవే ఉన్నావు. సాతాను శోధింపబడినప్పుడు శ్రమలు పొంది నా తండ్రి కనుక శోధింపబడువారు నా తండ్రి సహాయం చేయువాడు నేనై ఉన్నానని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఆలోచన చెప్పుట ఎందు లెస్సైన జ్ఞానమునిచ్చుట ఎందు నావశమని ఉన్నావు ప్రభా. జ్ఞానాధారము నేనే, పరాక్రమశాలివి నేనేనని మాట్లాడుచున్న దేవా మాకు ఆలోచన చెప్పండి అయ్యా. లెస్సైన జ్ఞానమునివ్వండి నాయన. నా తండ్రి నాయన ఈ లోకంలో సర్వమును సంపాదించుకున్నట వ్యర్థమే కానీ ప్రభా నా తండ్రి బుద్ధి జ్ఞానం మాకు కావాలి నాయన. అవి ఉన్నప్పుడు నాయన సర్వము మా చుట్టూ ఉంటుంది కదా ప్రభా. సొలొమోను వంటి జ్ఞానం మాకు అనుగ్రహించండి, మా బిడ్డలకు అనుగ్రహించండి. పరిశుద్ధ జ్ఞానం కావాలయ్యా. ఈ లోక జ్ఞానం వెర్రితనము కానీ పైనుండి వచ్చే జ్ఞానము పరిశుద్ధమైన జ్ఞానం అన్నట్టు జ్ఞానము చేత నా తండ్రి మేము నింపబడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. మీకు తండ్రినయ్యుందునని ప్రభా, మీరు నాకు కుమారులైందురు కుమార్తెలుగా ఉందురని వాగ్దానం చేస్తున్న దేవా నీకు వందనాలు. నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ వారసులుగా మేము ఉండబడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. ప్రతి విషయంలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎందరైతే ప్రభా ఈరోజు నా తండ్రి బాధలతో శ్రమలతో శోధనలో ఉన్నారో వారందరికీ విడుదల దయచేయండి. ఎవరైతే బిడ్డలు కుటుంబాల్లో కోల్పోయి ఉన్నారో ఆ కుటుంబాల్లో కోల్పోయిన వారిని బట్టి వారు చింతించకుండానట్లు ప్రభా వారి పట్ల కార్యములు చేయండి. ఆ లోటును మీరు తీర్చమని కోరుచున్నామైతే నీకు వందనాలు. హాస్పిటల్లో యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, ఆరోగ్యవంతుల్ని చేసి నడిపించండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు నాయన. బిడ్డల మీద కనబడుచున్న కీడును తప్పించండి నాయన. బిడ్డల మీద కనబడుచున్న కీడు, యవనస్తుల మీద కనబడుచున్న కీడు తప్పించండి. ఏ బిడ్డలకి ఏ హాని ఏ కీడు లేకున్నట్లు సహాయం దయచేయి. కరోనా వ్యాక్సిన్ వేయించుకోవడం వల్ల హార్ట్ స్ట్రోక్స్ నా తండ్రి నాయన ఏదో ఒక శరీరంలో ఏదో ఒక గెడ్డ రూపంలో బయటకు వస్తూ అవి క్యాన్సర్గా మారుతున్నాయని విని ఉంటున్నాం ప్రభా. అలాంటి బలహీనతను మా దరి చేరకున్నట్లు మాకు సహాయం చేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడవై ఉన్న దేవుడు ప్రభా. ప్రతి విధమైన కీడును తప్పించగలిగిన దేవుడు, మేలుగా మార్చగలిగిన దేవుడు ప్రభా. ఈ సంవత్సరాంతము ప్రభా నా తండ్రిని దయగల రెక్కల కింద భద్రపరచమని కోరుచున్నాము నాయనా. నీకు వందనాలు. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో, సుఖమైన ప్రసూతిని దయచే తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. బిడ్డలు లేని వారికి బిడ్డలను అనుగ్రహించండి నాయన. అందరైతే బిడ్డలు నా తండ్రి బిడ్డల కోసం ఎదురు చూస్తున్నారు, ఆ బిడ్డలను అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడవు సంరక్షకుడవు అయిన నా దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. స్తుతులు స్తుతులు నాయన. సింహాసనసీనుడు అయిన నా దేవా, కృపా సత్య సంపూర్ణుడవైన నా రాజా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. నీ నామాన్ని స్తుతించుట, ఆరాధించుట, ఘనపరచుట మాకు నేర్పించండి. నీ నామాన్ని నా తండ్రి ఎత్తిపట్టి ప్రార్థన చేయుట యందు మాకు విశ్వాసాన్ని బలపరచమని కోరుచున్నాం. ప్రతి విధమైన అవధీతులు దయతో క్షమించి నీ నామాన్ని నాయన ఘనపరిచే కృపను మాకు అనుగ్రహించండి. ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి నీ దేవదూతల సమూహాన్ని మాకు తోడుగా ఉంచండి. సుఖమైన నిద్ర దయచేయండి. వేకుజామున లేచి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను మాకు అనుగ్రహించండి. ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల జీవితాల్లో మేలుకరంగా, ఆశ్చర్యకరంగా నా తండ్రి అద్భుతాలు చేయనట్లుగా సహాయం దయచేయండి. మా యొక్క వ్యాజ్యములు నీ పాదాల దగ్గర పెట్టుచుండగా లెక్కలేనన్ని అద్భుత కార్యములు మీరు మా ఎడల జరిగిస్తానని వాగ్దానం చేస్తున్న దేవుడు, ఆ వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకునే కృపను, ధన్యతను మాకును ప్రభా మా ప్రియ బిడ్డలందరికీ, మా రక్త సంబంధికులకు, మా కుటుంబాలకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.